హలో అండి అందరికీ, welcome back to our channel. నా స్టైల్లో గోంగూర చికెన్ ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇక్కడైతే నా స్టైల్లో సింపుల్గా గోంగూర చికెన్ ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె అయితే పెట్టేసుకుని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో పెద్ద సైజులో ఆనియన్ సన్నగా కట్ చేసుకొని తర్వాత 4-5 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలన్నమాట. మీ దగ్గర ఉంటే ఓల్ గరం మసాలా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ చెక్క ఉంది నా దగ్గర, అందుకనే చెక్క అయితే వేసాను అనమాట. మీ దగ్గర ఉంటే ఓల్ గరం మసాలా మొత్తం అయితే వేసుకోండి, బాగుంటుంది. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత అందులోకైతే మనము 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలన్నమాట. తర్వాత 2 రెమ్మల పచ్చి కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడైతే దీన్ని అంతా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది అనమాట. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కాబట్టి అదైతే అడుగంటుతుంది అనమాట. తర్వాత అందులోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేయండి. మనం డైలీ చేసుకునే చికెన్గా కాకుండా ఇలా ఒక్కసారి గోంగూర చికెన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. అంత టేస్ట్గా అయితే ఉంటుంది. నార్మల్గా మనం డైలీ చేసుకునే చికెన్ కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ అంతా అందులో వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు పొడి అయితే వేయండి. తర్వాత సాల్ట్ కూడా ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేయండి అందులోనే. ఇప్పుడైతే దీన్ని అంతా మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం గోంగూర చికెన్ చేస్తున్నాం కాబట్టి ఇంకో స్టవ్ పైన ఒక బాండిల్ అయితే పెట్టేసుకుని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసేసి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని అయితే అందులో అయితే వేసేయాలన్నమాట. తర్వాత అందులోనే 4-5 పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. దీంట్లో వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆయిల్ వేసాం కాబట్టి ఆయిల్తోనే మంచిగా మగ్గుతుందన్నమాట గోంగూర. వాటర్ ఏం అవసరం లేదు. ఇప్పుడైతే దానిపైన మూత అయితే పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అయితే గోంగూరని అయితే ఉడికించుకోవాలన్నమాట. చూడండి, 2-3 మినిట్స్ తర్వాత మనకైతే గోంగూర అయితే మంచిగా మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని అంతా మనమైతే ఒక మిక్సీ జార్లో అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి గోంగూరనైతే.
ఇంకా దీన్ని అయితే ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని మనం అయితే ఇప్పుడు చికెన్ చూద్దాం. చికెన్ కూడా మనకైతే మంచిగా ఉడికిపోయిందండి. చూడండి, చికెన్ కూడా మంచిగా ఉడికిపోయింది అనమాట. అందులోకి ఇప్పుడు అయితే మనం మసాలా వేసుకుందాం. 2 స్పూన్ల కారం పొడి అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. కారం అయితే చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫస్ట్లో పచ్చిమిరపకాయలు వేసాము, తర్వాత గోంగూరలో కూడా పచ్చిమిర్చి అయితే వేసాం కాబట్టి మనము కారం అయితే కొంచెం చూసుకొని అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 స్పూన్ల కారం పొడి, 2 స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకున్నాను. తర్వాత 1 స్పూన్ వరకు గరం మసాలా అయితే వేసాను. తర్వాత గ్రేవీ కోసమని ఒక పెద్ద సైజు టమాటా అయితే ఇలా సన్నగా అయితే కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇప్పుడు టమాటా వేసిన తర్వాత మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అదంతా మగ్గుతున్నప్పుడే మనం అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరని అయితే అందులో అయితే వేసేయాలన్నమాట. చూడండి, ఈ గోంగూరనంతా అందులో అయితే వేసేసి మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, అందులో మనకు వాటర్ అయితే ఉంది కదా, సరిపోతుంది. ఎక్కువ వాటర్ ఉంటే బాగుండదు, అందుకని అందులో ఉన్న వాటర్ సరిపోతుంది అనమాట మనకు. ఇప్పుడు మనం గోంగూరనంతా మంచిగా చికెన్లో కలిసేటట్టుగా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గోంగూరను వేసిన తర్వాత చికెన్లో మనం ఒక 3-4 2 మినిట్స్ అయితే ఉడికించుకోవాలన్నమాట. చికెన్ అయితే సిమ్లో పెట్టేసి స్టవ్ను చూడండి. తర్వాత అందులోకి మనం ఒక 2 స్పూన్ల వరకు చికెన్ మసాలా అయితే వేసుకోవాలన్నమాట. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత మంచిగా అయితే మిక్స్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. లాస్ట్ దించే 1 మినిట్ ముందు అయితే మనం కొత్తిమీర కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి ఎంత బాగుందో గోంగూర చికెన్ అయితే. చూడండి చికెన్ అయితే ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఇంకా దించేసే ముందు అయితే 1 మినిట్ ముందు మనమైతే ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత మంచిగా చికెన్ అయితే ఉడికిపోయిందో, ఎంత గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా ఉందో చికెన్ అయితే. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా దించేసుకోవాలన్నమాట. చూడండి ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది మనకు. చాలా సింపుల్ అండి ప్రాసెస్ కూడా, దీనికి పెద్దగా ఏముండదు. నార్మల్గా మనం చేసే చికెన్ లాగే, కాకపోతే అందులో గోంగూర అయితే వేసుకోవాలన్నమాట. చాలా సింపుల్, ఈజీగా అయితే మనము గోంగూర చికెన్ అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా నా స్టైల్ ఎంత సింపుల్గా చేస్తానో గోంగూర చికెన్. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నార్మల్గా చేసుకునే చికెన్ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చికెన్ వచ్చేసి చపాతీ, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.